S eight news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురం మండలంలో లయన్స్ క్లబ్ దగ్గర ఈ రోజు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ గెలుపొందిన సందర్భంలో నియోజకవర్గంలోని బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అంతులేని ఉత్సాహంతో గ్రామ గ్రామాల్లో సందడి చేస్తున్నారు. ఎమ్మెల్యే సుభాష్ తండ్రి సత్యం ఈ రోజు కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ నెల తొమ్మిదవ తేదీ తారీఖున అనగా ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి నియోజకవర్గంలోని విజయోత్సవ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమం కాజులూరు మండలం గొల్లపాలెం ధనమ్మ గుడి దగ్గర నుంచి మొదలై ఆర్యవాటం, జగన్నాథగిరి, ఉండూరు, హాస్నాబాద, ద్రాక్షారామం మీదుగా రామచంద్రాపురంలో ప్రవేశిస్తుందని, ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు అందరూ, నాయకులు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి విజయోత్సవ ర్యాలీని జయప్రదం చేయాలని తెలియజేశారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విరివిగా, అభిమానులు విరివిగా పాల్గొ పాల్గొంటారని ఈ సభాముఖంగా ఈ యొక్క ఈ ఈ ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మీడియా ద్వారా
అందరూ కూడా విజయోత్సవంలో పాల్గొని విజయోత్సవాన్ని జయప్రదం చేయాలని మనవి చేస్తున్నాను. ఇక్కడ లయన్స్ క్లబ్లో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఆ రోజు కౌంటింగ్ పూర్తయిన తర్వాత చాలా లేట్ అవటం, ఎలక్షన్ కోడ్ ఉండటం, తదుపరి అమావాస్య తిథులు అవటం వల్ల నియోజకవర్గంలోకి ఎమ్మెల్యే అయినటువంటి సుభాష్ రాలేకపోయాడు. రాలేక మర్నాడు వద్దారనుకునే టైంలో విజయవాడ నుంచి పిలుపు రావడంతో విజయవాడ వెళ్ళి రెండు రోజులు ఉండిపోవడం జరిగింది. తను నియోజకవర్గంలో ప్రజల్ని ఎప్పుడెప్పుడు కలుసుకోవాలన్న ఆతృతలో ఉండి అది కుదరకపోవటం వల్ల రెండు రోజులు లేట్ అయిపోయింది. దాని విషయమై ఆదివారం నాడు మంచిది, ఆ రోజున మీరు నియోజకవర్గంలో అడుగుపెట్టండి అని ఒక పెద్దలు చెప్పడంతో ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి గొల్లపాలెం ధనమ్మ తల్లి గుడి వద్ద నుండి బయలుదేరి గొల్లపాలెం, తర్వాత ఆర్యావటం, ఆర్యావటం నుంచి హసానాబాద్, హసానాబాద్ నుంచి ఇలాగా ద్రాక్షారామం, ద్రాక్షారామం మీదుగా రామచంద్రపురం రావడానికి ఈ విజయోత్సవ ర్యాలీకి మేము అందరూ పెద్దల యొక్క ఆలోచించి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం రెండు మూడు గంటల నుండి భారీ ర్యాలీ జరగడానికి ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఈ భారీ ర్యాలీని జయప్రదం చేయాలని రామచంద్ర నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలియపరుచుకుంటున్నాను.
జనసేన.